ప్రైజ్ అలాడ్ దేవునికి స్తోత్రం అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా మన ప్రభువును రక్షకుడునైనా యేసు క్రీస్తు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయను ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి వందవ కీర్తన రెండవ వచనం సంతోషముతో యహోవాను సేవించుడి ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా ఈ పునరుత్న దినమందు దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఇక్కడ కనబడుతూ ఉంది సంతోషముతో యహోవాను సేవించుడి ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధిలోనికి రండి ప్రియ దేవుని యొక్క బిడలరా దేవుని యొక్క సన్నిధిలోనికి మనం రావాలి వచ్చిన మనం ఏం చేయాలి అని అడిగితే సంతోషముతో యహోవాను సేవించాలి ఆయన ఆరాధించాలి ఎందుకనగా పరిశుద్ధ గ్రంథములో యహోష్వ భక్తుడు ఇస్రాయేలీల ప్రజలతో చెప్పారు ఇస్రాయేలీలరా నేనును నా ఇంటి వారును యహోవానే సేవించదము అని నిజమే మన కుటుంబాలు కూడా దేవుని సేవించేవారిగా ఉండాలి ఆరాధించేవారిగా ఉండాలి దేవుని సేవించేవారు ఎలా సేవించాలి అని అడిగితే రెండవ కీర్తన రాయబడి ఉంది భయభక్తులు కలిగి యహోవాను సేవించుడి వందో కీర్తన రెండవ వచనంలో రాయబడి ఉంది సంతోషముతో యహోవాను సేవించుడి రోమిలికి రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవచనంలో రాయబడి ఉంది ఆత్మయందు తీవ్రత గల వారై ప్రభువును సేవించుడి ప్రియ దేవుని బిడ్డలారా ఈ శ్రాష్టమైనటువంటి సమయంలో దేవునిని సేవించే వారిగా మనం ఉండాలి అలా సేవించుట ద్వారా దేవుడు మన జీవితంలో అనేకమైన కార్యాలు జరిగిస్తారు ఈరోజు ఒక వ్యక్తి ప్రభువును సేవించుట ద్వారా దొరికే మేలేమిటో వాక్య భాగంలో నుండి జాగ్రత్తగా నేర్చుకుందాం మొదటి సొమూయలు గ్రంథం ఏడవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం చదివితే సముయలు గారు ఇస్రాయేలీల ప్రజలందరినీ సమకూర్చి ఆ ప్రజలతో మాట్లాడుతున్నారు ఇస్రాయేలీలారా పట్టుదల కలిగి మీరు యహోవాను సేవించండి మీ పూర్ణ హృదయముతో మీరు దేవుని వైపు మళ్ళు కొనిన ఎడల ఆయన మిమ్మును పిలిస్తీన్ల చేతిలో నుండి విడిపించును అని రాయబడి ఉంది నిజమే ప్రియ దేవుని బిడారు ఇస్రాయేలీల ప్రజలు బానిసత్వంలో ఉన్నారు వారు బంధకాలలో ఉన్నారు ఆ బంధకాలలో కన్నీరు కారుస్తూ ఏడుస్తున్న దినాలలో దైవజనుడైన సమూహలు గారు చెప్తున్నారు మీరు దేవుని వైపు మళ్ళు కొనండి పట్టుదల కలిగి పూర్ణ హృదయముతో దేవునిని సేవించండి దేవుడు ఈ బంధకాలలో నుండి మిమ్మల్ని విడిపిస్తారు అని అని చెప్పారు ఇస్రాయేలీలు అలాగే దేవుని దగ్గరకు వచ్చారు వారు పూర్ణ హృదయముతో దేవునిని సేవించారు దేవుడు పిలిస్తీల చేతుల నుండి వారిని విడిపించారు నిజమే ప్రియ దేవుని బిడలారు ఈరోజు నీ కుటుంబంలో నీ బిడల జీవితంలో కూడా ఏ బంధకాలైతే ఉన్నావో ఏ సమస్యలైతే ఉన్నావో ఏ ఇబ్బందులలో ఉండి నలిగిపోతున్నావో ఈరోజు చుప్రే దేవుని విడలారా మీరు కూడా దేవుని దగ్గరికి రాగలిగితే పూర్ణ హృదయముతో దేవునిని సేవించగలిగితే మీ బంధకాలలో నుండి దేవుడు విడిపిస్తాడు చెరలో నుండి దేవుడు విడిపిస్తాడు అప్పుల ఊబిలో నుండి దేవుడు విడిపిస్తాడు ఏ ఇబ్బందులైతే ఉన్నారో ఆ ఇబ్బందులలో నుండి ప్రతి కీడులో నుండి దేవుడు మీ కుటుంబములను రక్షిస్తారు వాక్యభాగంలో నికేజర్ అనబడినటువంటి రాజుతో సద్రకు మేషకు అభిద్రులు అనబడినటువంటి వారు చెప్తున్నారు రాజా మేము సేవించు చున్న దేవుడు మండుచున్న వేడిమి గల అగ్ని గుండము నుండి తప్పించి రక్షించుటకు సమర్థుడు ప్రి దేవుని బిడ్డలారా మనము ఆరాధించుచున్న దేవుడు సమర్థుడైన దేవుడు మనలను రక్షించుటకు మనలను విడిపించుటకు మనలను కాపాడుటకు మనకు తోడయుండుటకు మన మీదకొచ్చే ప్రతి ఇబ్బందులలో నుండి విడిపించుటకు సమర్థుడైన దేవుడు ఆ సమర్థుడైన దేవునిని నీవు పూర్ణ హృదయముతో సేవించగలిగితే ఆరాధించగలిగితే నువ్వే బంధకాలలో ఉన్నావో ఆ బంధకాల్లో నుండి దేవుడిని విడిపిస్తాడు ఒకరోజు పౌలు సేలను పట్టుకుని చెరసాలలో బంధించారు కాళ్లకు త్రాలతో బంధించారు చేతులను గొలుసులతో కట్టివేశారు అలా బంధించబడిన సమయంలో మధ్యరాత్రి వేళ పౌలు శీల వారు పాడుటకును ప్రార్థించుటకును ఆరంభించగా వక్యులు రైబడి ఉంది ఒక పెద్ద భూకంపం కలిగింది చరసాల పునాదులు అదిరాయి అందరి బంధకములు ఊడెను అని వాక్యములు రాయబడి ఉంది ఈరోజు నీ కుటుంబంలో ఏ అయితే ఉన్నాయో ఆ బంధకాలు ఊడాలి అని అంటే దేవుని సన్నిధికి రండి ఆయనను సేవించండి దేవుడు మీ బంధకాలలో నుండి విడిపిస్తాడు మరి ఇంకొక మాటను జాగ్రత్తగా దేవుని వాక్యంలో నుండి ధ్యానం చేసుకుందాం నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నీ దేవుడైన హోవాను సేవింపవలెను ఆయన నీ ఆహారమును నీ పానీయమును దీవించును నేను నీ మధ్య నుండి రోగమును తొలగించేదను ప్రియ దేవుని యొక్క బిడలారా దేవునిని సేవించుట ద్వారా దేవుడు రోగముల నుండి విడిపిస్తాడు వాక్యములు రైబడు ఉంది మీరు నన్ను సేవించండి మీరు సేవించినప్పుడు మీ ఆహారాన్ని నేను దీవిస్తాను మీ పానీయాన్ని దీవిస్తాను నిజమే ఎందుకు నేను అడిగితే ఒక వ్యక్తికి రోగం రావడానికి కారణం ఏమిటి అని అడిగితే తినే ఆహారమే త్రాగే నీరే మనం తినే ఆహారాన్ని బట్టి త్రాగే నీటిని బట్టి రోగాలు వస్తున్నాయి బలహీనులమవుతున్నాం ప్రియ దేవుని బిడ్డలారా దేవుడు మనల్ని స్వస్థపరచాలంటే ఆరోగ్యం ఇవ్వాలి అని నేను అడిగితే దేవునిని సేవించాలి మన దేవుడు స్వస్థపరిచే దేవుడు నిన్ను స్వస్థపరుచు యహోవాను నేనే అని సలవిచ్చాడు ఈరోజు మాటలు వింటున్నా బలహీనుడిగా ఉన్నావేమో రోగిగా ఉన్నావేమో మంచంలో ఉన్నావేమో భయపడొద్దు దేవుని సేవించు ఆయన్ని స్థుతించు ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడు నీకు ఆరోగ్యం ఇవ్వగలిగిన దేవుడు అనేక మంది బలహీనులను ఏ స్వస్థపరిచాడు నిన్ను కూడా స్వస్థపరచగలడు విశ్వాసముతో ఆయనను స్థుతించు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి మరి ఇంకొక మాటను జాగ్రత్తగా ధ్యానం చేద్దాం అపోస్తుల కార్యముల గ్రంథం పదమూడవ అధ్యాయం రెండవ వచనంలో రాయబడి ఉంది వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచ్చు అండగా పరిశుద్ధాత్మ నేను భర్ణ సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేక పరుచుడని వారితో చేపన్నాం ప్రియ దేవుని యొక్క బిడ్డలారా దేవునిని సేవించుట ద్వారా పరిశుద్ధాత్ముడు మన మధ్యలోనికి దిగి వస్తాయి వచ్చిన పరిశుద్ధాత్ముడు మనం ఏం చేయాలో దేవుడు మనలను ఎందుకొరకు పిలిచాడో ఎందుకొరకు ప్రత్యేకించుకున్నాడో దేవుని పిలుపు దేవుని ఏర్పాటు మన జీవితంలో నెరవేర్చబడుట కొరకై పరిశుద్ధాత్ముడు మనలను నడిపిస్తాడు ఉంది ఆత్మ మీ మీదికి వచ్చినప్పుడు సర్వ సత్యములోనికి బిడ్డలారా పరిశుద్ధాత్ముడు మనలను సత్యములోనికి నడిపిస్తాడు నీతి మార్గంలో నడిపిస్తాడు ఆయన మనలను నడిపించాలి అని అంటే దేవునిని పూర్ణ హృదయముతో సేవించుట ద్వారా పరిశుద్ధాత్ముడు మన మధ్యలోనికి వస్తారు మనం ఏం చెయ్యాలో ఆత్మ మనతో మాట్లాడతారు మరి ఇంకొక మాట పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం రాయబడి ఉంది ఆయన దాసులు ఆయనను ఆయన దర్శనము చేయుచుందరు ఆయనను సేవించేవారు ఆయన ముఖ దర్శనాన్ని చేస్తారు ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు దేవుని సంతోషముతో యహోవాను సేవించుట ద్వారా బంధకాలలో నుండి విడిపించబడతారు మీరు సేవించుట ద్వారా స్వస్థత పొందుతారు మీరు సేవించుట ద్వారా పరిశుద్ధాత్ముడు దిగి వస్తాడు మీరు ఏం చేయాలో చెప్తాడు మీరు సేవించుట ద్వారా దేవుని ముఖ దర్శనము చేయుదురు కాబట్టి ఈరోజు ప్రియ దేవుని బిడలరా దేవునిని సేవించండి కాబట్టి ప్రియ దేవుని ప్రతి ప్రతిదినము దేవునిని సేవించండి దేవునిని ఆరాధించండి ఆయన సన్నిధిలో నిలబడండి ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకొనండి దేవుడి మాటలను మన వినికిడు ఆశీర్వదించును గాక కళ్ళు మూసుకొనండి మీ కొరకు ప్రార్థన చేస్తాను మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రముతాండ్రి నీకు కొందనాలయ్య అయా నీ బిడల కొరకు ప్రార్థిస్తున్నాను నిన్ను సేవించే బిడలగా ఆరాధించే బిడలగా అయా నీ సన్నిధిలో ఆసక్తితో నీ సన్నిధిలో నిలబడి ఆత్మ ఎందు తీవ్రత కలిగి భయముతో కూడిన భక్తిని చేస్తూ సంతోషముతో సేవించే కృపదాయి చేయండి ఎవరైతే బంధకాలలో ఉన్నారో బలహీనులుగా ఉన్నారో ఎవరైతే కృంగిపోయిన పరిస్థితులలో ఉన్నారో తల్లి వారి జీవితాల్లో నీ కార్యాలు జరిగించండి మేలు కలుగ చేయండి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని ఏసు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని నాము తండ్రి ఐ మన ప్రభు ఆయన కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక ఆమె ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన ఉన్న ఉన్నాయడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనాలు మీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం మీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం కోల్పోయినావన్నీ నాకు ఇచ్చు టక్కును బాదాల నుండి ప్రతికించు టూ కోల్పోయినావన్నీ నాకు ఇచ్చు టక్కును బాధల నుండి ప్రతికించుటక్కును నీవే రాకపోతే నేనేమైపోదును